నమస్కారం, welcome to Radhas Pracheena Praanganam. ధనుర్మాసం సందర్భంగా ఈరోజు మనము ముకుందమాల అనేటువంటి స్తోత్రాలని శ్రీమతి రాజశ్రీ కందాల గారి నోటి నుంచి విందాము. ఈవిడని నేను ఒక పూజా కార్యక్రమంలో కలుసుకోవడం జరిగిందండి. ఆ కార్యక్రమంలో ఈవిడ శివపార్వతుల మీద ఒక మంచి కళ్యాణం పాట పాడేసరికి నాకెంతో నచ్చింది అనమాట. నా ఛానల్కి వచ్చేసి మీరేమైనా అందించండి అంటే, ఈవిడ ముకుందమాల అనేది చాలా తక్కువ మంది చదువుతున్నారండి, దీన్ని మనము ప్రాచుర్యంలోకి తీసుకొద్దాము అని చెప్పేసి అని ఆవిడంతటా ఆవిడే స్వయంగా ఈ ముకుందమాలని మనకు అందించడానికి వచ్చారనమాట. నమస్కారం అండి రాజశ్రీ గారు.
నమస్కారం అండి. నమస్కారం రాధ గారు.
ఫస్ట్ ఆఫ్ ఆల్ చాలా thanks, మీరు చాలా ఇంట్రెస్ట్ గా వచ్చి ఈ ముకుందమాలని అందరికీ అందించాలి, అందరూ వినాలి అనేటువంటి ఇష్టంతో నా దగ్గరకు వచ్చినందుకు మీకు ఎంతో కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
Thank you. నాకు కూడా ఇంత మంచి అవకాశం ఇచ్చారు. ఎందుకంటే ఈ ముకుందమాల స్తోత్రం ఎవరు కూడా పాడలేదు. ఇదంతా కూడా నా ద్వారా ఒక నలుగురికి తెలుస్తుందనే ఉద్దేశంతో నేను మీకు పాడడానికి వచ్చానండి.
చాలా thanks. ఒకసారి ఈ ముకుందమాల గురించి చెప్తారా?
ముకుందమాల అంటే 40 శ్లోకాలు కూడినది, ఒక మాలలాగా ఒక పుష్పంతో ఆయన కులశేఖర ఆళ్వార్లని శ్రీరంగంలో రంగనాథుడి మీద ఆయన స్తుతించారు 40 శ్లోకాలు. మనకి ముకుందమాల అనే పేరు ఎందుకు వచ్చిందంటే ముకుందుడికి ఒక మాలలాగా ఒక 40 పుష్పాలు ఒక మాలగా తయారు చేసినట్టు 40 శ్లోకాలని ఆయన ఒక మాలగా అని చెప్పారనమాట. అలా మనకి అందించారండి.
మీరు ఎవరి దగ్గర నేర్చుకున్నారు?
నేను మా గురువు గారైన కమలా మామి అని ఆవిడ ఆనందబాగ్లో ఉంటారు. ఆవిడ చాలా పెద్ద ఆవిడ అయిపోయారు ఇప్పుడు. నేను నేర్చుకున్న 20 సంవత్సరాలు క్రితమే నేర్చుకున్నాను నేను. ఒక 50 మంది, ఒక 60 మంది వరకు నేను నేర్పించానండి. అందరూ కూడా పాడుకుంటున్నారు, చాలా ఆనందంగా ఫీల్ అవుతారు. ఈ శ్లోకాల యొక్క తాత్పర్యం కూడా మనం తెలుసుకుంటే చాలా బాగుంటుంది. అది దాంతో నేర్చుకుంటే ఇంకా మనకి తెలుస్తుంది అనమాట.
ఈ ధనుర్మాసంలో మనం ఆల్రెడీ ఆండాళ్ తిరుపావై మనం చెప్పుకుంటున్నామండి మన ఛానల్లో. దాంతో పాటు రంగనాథ స్వామి స్వయంగా అనుగ్రహంతో వచ్చి నా ఛానల్లో మీ ద్వారా శ్లోకాలని వేయడానికి వచ్చారని నేను ఫీల్ అవుతున్నాను. చాలా thanks అండి.
చాలా thanks అండి. రంగనాథుడు ఇప్పుడు ఈ ధనుర్మాసం సందర్భంగా విల్లిపుత్తూరు అదే రంగనాథుడు కళ్యాణమే చేస్తారు కాబట్టి ఈ సంక్రాంతికి భోగి పండుగ నాడు అందుకని ఆ సందర్భంగా మనం ఈ రంగనాథుని తలుచుకున్నందుకు నాకు ఈ అవకాశం, మంచి అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు రాధ గారు.
ధన్యవాదాలండి. Thank you so much.
Thank you.
చూసారు కదండి, రేపటి నుంచి నేను ప్రతిరోజు ముకుందమాలలోని ఒక శ్లోకంతో దాని తాత్పర్యంతో మీ ముందరకొస్తాను. మీరందరూ తప్పకుండా నా ఈ చిన్ని ప్రయత్నాన్ని ఆదరిస్తారని ఆశిస్తూ సెలవు.